హాయ్ అండి, మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో బెల్లం కొబ్బరి ఉండలను ఎలా తయారు చేయాలో చూపిస్తాను. కొబ్బరి ఉండలు ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు ఈ కొబ్బరి ఉండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కొబ్బరి చెక్కలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను పది కొబ్బరి చెక్కలను తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలను ఒక మిక్సీ గిన్నెలోకి కొంచెం కొంచెం ముక్కలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ పట్టుకుంటే చేత్తో తురుముకున్న కొబ్బరి కోరులాగానే పొడి పొడిగా వస్తుంది. ఇలా చూపించిన విధంగా వస్తుంది. మొత్తం అన్ని ముక్కలను కూడా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుమును ఈ కప్పుతో కొలుచుకోవాలి. ఇలా కప్పుతో కొలుచుకోవడం వలన బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. కొబ్బరి తురుము ఈ కప్పుతో ఐదు కప్పుల కొబ్బరి తురుము వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఈ కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకున్నాక ఇందులోకి సరిపడే బెల్లాన్ని తురుముకొని ఈ కప్పుతో కొలుచుకోవాలి. బెల్లం కూడా ఈ కప్పుతో మూడు కప్పుల బెల్లం వేసుకొని పావు కప్పు వేసుకుంటున్నాను. నాలుగు కప్పులు కొబ్బరి తురుము వస్తే మూడు కప్పులు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఐదు కప్పులు వచ్చింది కాబట్టి నేను ఇంకొక పావు కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక మొత్తం ఈ రెండు బాగా మిక్స్ చేసుకుని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది.
ఇలా వేయించుకునేటప్పుడు మనం వేసుకున్న బెల్లం కూడా బాగా కరిగి రెండు మిక్స్ అవుతాయి. ఇప్పుడు మళ్ళీ ఈ మిశ్రమం గట్టి పడేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మనం వేయించుకునే కొద్దీ ప్యాన్ నుంచి కొంచెం కొంచెంగా సెపరేట్ అవుతూ ఉంటుంది. కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కొబ్బరి ఉండలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. నెల రోజులు నిలవ కూడా ఉంటాయి. ఉండలు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా రెడీ అయ్యిందో లేదో చూసుకోవడానికి కొద్దిగా చేతితో తీసుకొని చల్లారిన తర్వాత ఉండ చేసుకోవాలి. ఇలా ఉండ అయినట్లయితే మనకు రెడీ అయినట్లే. ఉండ మరీ గట్టిగా కాకుండా మెత్తగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనకు కావలసిన సైజులో కొబ్బరి ఉండలు చేసుకోవాలి. ఈ కొబ్బరి ఉండలను బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో కానీ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే నెల రోజులు నిల్వ ఉంటాయి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా కొబ్బరి ఉండలు రెడీ. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. బాయ్.